ఇప్పుడు మనం చూడబోయే ఈ నాటిక అస్సాం రాష్ట్రంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఇంగ్లాండ్ అనే ప్రాంతం నుండి ఒక మిషనరీ మోసుకొని వచ్చిన యేసయ్య సువార్తను అంగీకరించి నాక్సెంగ్ మరియు అతని కుటుంబం క్రీస్తు కొరకు నిలబడి ఏ విధంగా హతసాక్షులయ్యారో ఈ నాటిక ద్వారా చూద్దాం. అయ్యా, నేను చాలా దూర ప్రాంతం నుండి వస్తున్నాను. మీ వద్దకు ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. యేసయ్య దేవుడు అనే శుభవార్తను మీకు తెలియచేయడానికి నేను చాలా దూర ప్రాంతం నుండి వచ్చాను. యేసయ్య నిజమైన దేవుడు. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని శిలువలో అప్పగించాడు. చనిపోయిన ఆ దేవుడే మూడవ దినమున తిరిగి లేచాడు. తిరిగి లేచిన యేసు ప్రభువే పరలోకానికి వెళ్ళి మరలా ఆయన త్వరలో రాబోతున్నాడు. బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ రక్షించబడతారని బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. మీరు చనిపోయినను తిరిగి లేచి పరలోకములో యేసయ్యను కలుసుకుంటారని బైబిల్ మాట్లాడుతుంది. మీకు యేసయ్య కావాలంటే మీరు మీ మాటలు అంగీకరించినట్లయితే మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను.
మాకొద్దు, మాకొద్దు,
మాకొద్దు, మాకొద్దులే, మాకొద్దులే.
మాకొద్దు, మాకొద్దు,
ఈ విధంగా ఆ సువార్థికుడు ప్రతిరోజు వాళ్ళకి యేసు ప్రభు గురించైన సువార్తను అందిస్తూ ఉంటుండగా వారు ఎవరు అంగీకరించకపోయిరి. ఒక రోజున మరొకసారి సువార్థికుడు వెళ్ళాడు. అయ్యా, మొన్న మీ మధ్యకు వచ్చాను, యేసు ప్రభు గురించి చెప్పాను, మీకు అంగీకరించినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేయాలని వచ్చాను. ప్రార్థన చేయమంటారా?
చేయండి.
నాతో కలిసి ప్రార్థన చేయండి. యేసయ్యా, నేను నిన్ను అంగీకరిస్తుంటున్నాను. నేను నా పాపాలను విడిచిపెడుతున్నాను.
నేను పాపినేసయ్యా.
నేను ఎన్నో పాపములు చేశాను. నీ పాదాలు పట్టుకుంటున్నాను. నన్ను క్షమించండి. నిన్ను నా రక్షకునిగా అంగీకరిస్తున్నాను. నిన్ను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి,
యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దొరగారు దొరగారు, నాక్సీ కుటుంబం క్రొత్త మతాన్ని స్వీకరిస్తున్నారు.
అవునా? ఏంటి అదేంటి అలా చేయటం ఏంటి? మన దేవుళ్ళు కాదని వేరే దేవుళ్ళని ఇక్కడ, మన దేవుళ్ళని కాదని వేరే దేవుళ్ళని నమ్మటం ఏంటి? నువ్వు అర్జెంటుగా వెళ్ళి వాళ్ళందరినీ, గ్రామస్తులందరినీ కూడా రచ్చబండ దగ్గరికి తీసుకురా వెళ్ళి.
సరే అయ్యగారు, మిమ్మల్ని అందరినీ దొరగారు రమ్మంటున్నారు.
ఏమయ్యా నాగ్ సింగ్, ఏమయ్యా నాగ్ సింగ్, నువ్వేమిటి వేరే దేశస్తులను తీసుకొచ్చి మన ఊళ్ళో మత ప్రచారం చేస్తున్నావంట, నిజమేనా?
అవును దొర.
అది చేయటం మంచి పని కాదు కదా, మన ఊరికి విరుద్ధంగా చేయకూడదు కదా నువ్వు.
లేదు దొర, మేము మా కుటుంబం క్రీస్తును అంగీకరించాము. క్రీస్తు కొరకే నిలబడాలని నిర్ణయించుకున్నాం.
మన దేవుళ్ళు కాదని వేరే దేవుళ్ళు కనుక మన గ్రామంలో కనుక మత ప్రచారం చేస్తే నిన్ను ఈ ఊరి నుంచి వెలివేస్తాం. లేని పక్షంలో నీ కుటుంబాన్ని నిన్ను చంపేస్తాం.
సరే దొర, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను.
అరే వాళ్ళ కుటుంబస్తులను చంపేయండి. ఏంటి ఇప్పటికైనా నువ్వు మారతావా?
లేదు దొర, నా నిర్ణయం ఒకటే, క్రీస్తు కొరకే నేను నిలబడతాను.
అతను కూడా చంపేయండి.
ఒక యవనస్తుడు దేవుడి కడవరి దినములలో ఆయన కొరకు నిలబడగలిగిన యవనస్తుల కొరకు.